బసంబలివారం ఉపవాసాల తర్వాత మనకి ఈ లెంటు కాలంలో వచ్చేది మట్టల ఆదివారం. మట్టల ఆదివారం అంటే యేసు ప్రభు జయశీలుడై యెరూషలేములో ప్రవేశించినటువంటి దినం. దానికి మనము అన్ని సువార్తల్లోనూ ఈ మాట చూడగలుగుతాము. అయితే మనము ఇప్పుడు మార్కు సువార్త పదకొండవ అధ్యాయం చూసుకుందాం. పదకొండవ అధ్యాయము మొదటి పది వచనాల్లో వ్రాయబడిన దేవుని మాటను చదువుగా వినండి. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేత్సెబేకు అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును. దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండి ఉండలేదు. దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపాను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దాన్ని విప్పుచుండగా అక్కడ నిలుచున్న వారిలో కొందరు, మీరేమి చేస్తున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారు అని వారిని అడిగింది. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసు వద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి. కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను నరికి పరిచిరి. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దేవుని దా దావీదు రాజ్యము స్తుతింపబడుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేసిరి. యేసు ప్రభు పన్నెండు సంవత్సరాల వయసప్పుడు యెరూషలేము దేవాలయంలోనికి పండుగకు వెళ్ళాడు. అక్కడ ఆయన శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ తర్కించాడు.
యేసు ప్రభు ముప్పై సంవత్సరాల వయసు అప్పుడు సువార్త మొదలుపెట్టినప్పుడు ఆయన మొట్టమొదటిసారిగా మరలా యెరూషలేమునకు వెళుతూ ఉన్నాడు. అప్పటికి యెరూషలేము దేవాలయము దేవుని మందిరముగా కాక వ్యాపారపు ఇల్లుగా మారిపోయింది. అందుచేత దాన్ని శుభ్రం చేయాలనే ఉద్దేశంతో దేవుడు బేత్పగే దగ్గర నుంచి బయలుదేరాడు. బయలుదేరే ముందు శిష్యుల్లో ఇద్దరిని పిలిచాడు. ఆ శిష్యులు పంపి, మీరు ఎదుటినున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ ఒక ఇంటి ముందు కట్టబడి ఉన్న గాడిద పిల్ల కనబడుతుంది, దాన్ని విప్పి నా దగ్గరకు తోలుకొని రండి, నేను దాని మీద ప్రయాణం చేసి యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళవలసి ఉందని చెప్పాడు. ఆ ఇద్దరు శిష్యులు వెళ్ళి యెరూషలేములో ఆ ఇద్దరు శిష్యులు వెళ్ళి ఆయన చెప్పినట్టుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ గాడిదను కనుగొని దాన్ని విప్పుతూ ఉంటే దగ్గర నిలుచున్న వారు అడుగుతున్నారు, ఎందుకు ఆ గాడిదను విప్పుతున్నారు అని అడిగినప్పుడు వారు సమాధానం యేసు ప్రభు చెప్పినట్లుగా చెప్పారు. ఏమిటంటే, ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. అప్పుడు వారు ఏం మాట్లాడకుండా దాన్ని వదిలిపెట్టేశారు. వారు శిష్యులు దాన్ని యేసు ప్రభు దగ్గరికి తోలుకొని వచ్చారు. ఇది సంఘటన. అయితే మనం దీన్ని ఆత్మీయంగా అర్థాన్ని తీసుకుంటే ఏమంటుందంటే, బైబిల్ గ్రంథంలో మనుష్యులు మనుష్యుని గాడిదకు పోల్చాడు. గాడిదకు పోల్స్తూ లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో అంటాడు కదా, మీలో ఎవరి కుమారుడైనను సబాత్ దినమున గుంటలో పడినా దాన్ని వెళ్ళేసి తీయడా అని చెప్పి ఫుట్నోట్లో ఎవని గాడిద అయినను అన్న దానికి అక్కడ సమాధానం ఇస్తాడు, ఎవని కుమారుడైనను. అలాగ మనుష్య కుమారుల్లో ఎవడైనా కానీ బంధకముల్లో ఉన్నప్పుడు, పాప బంధకముల్లో కట్టబడి ఉన్నప్పుడు వాటిని విప్పడానికి ప్రభు తన శిష్యులను పంపిస్తూ ఉంటాడు. వారు వచ్చి ఆ పాప బంధకాల నుంచి వారిని తప్పించి ప్రభు వద్దకు వారిని నడిపిస్తారనమాట. అలాగ నడిపించబడినటువంటి ఆ గాడిద బంధకముల్లో ఉంది కాబట్టి పాపిగా ఉంది. పాపిగా ఉంటే ఇప్పుడు ఏం చేయాలి? పరిశుద్ధత కావాలి. అప్పుడు ఏం చేశారు శిష్యులు? వారు తమ బట్టలను దాని మీద పరిచారు. ఎప్పుడైతే బట్టలను పరిచారో అది పరిశుద్ధమైపోయింది. అప్పుడు ప్రభు దాని మీద కూర్చున్నాడు. ప్రభు దాని మీద కూర్చున్నప్పుడు అది పరిశుద్ధం అయిపోయింది కాబట్టి ఆయన చూడడానికి వచ్చినటువంటి జనసమూహము తమ బట్టలను దారి పొడుగునా పరిచారు. అది ఇప్పుడు బురదలో నడవటానికి వీల్లేదు. ఇప్పుడు పరిశుద్ధమైనటువంటి ప్రదేశం మీద నడవాలి. బట్టలను పరిచారు, బట్టల మీద నడుస్తా పోతుంది. కొందరు అడవిలో నరికినటువంటి కొమ్మలను తీసుకొచ్చి మరి దారి పొడిగిన పరిచినట్లుగా మనకు వాక్యంలో తేటతెల్లంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాగ పరిచిన తర్వాత వారందరూ కేకలు వేస్తున్నారు. ఏమని కేకలు వేస్తున్నారు? ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడుగాక, జయము జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేశారన్నమాట. అలాగు దేవుడు స్తుతింపబడుతూ యెరూషలేములో ప్రవేశించాడు. యెరూషలేములో ప్రవేశించి అక్కడ వ్యాపారం చేసేవారి బల్లలన్నింటినీ పడగొట్టేసి దేవాలయాన్ని శుభ్రం చేసినట్లుగా వేరే సువార్తలో మనం చూడగలుగుతాం. ఇది దేవుడు యెరూషలేములో ప్రవేశించినటువంటి సంఘటన వరకే. ఆ తర్వాత ఇంకా చాలా ఉంది, అది తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం దేవుడు పాపిని క్షమించి పరిశుద్ధపరిచి యెరూషలేమునకు తీసుకొని వచ్చినాడు. యెరూషలేము అనగా దేవుని పట్టణం. ఆ దేవుని పట్టణంలో పాపులందరూ పరిశుద్ధులై దేవుని రక్తం చేత కడగబడి యెరూషలేము పట్టణంలో ప్రవేశించుటే మట్టలాదివారము.